అందుకే మొన్న మన కేటీఆర్ గారు అన్నారు, గిట్లనే ఒక్క సీటు కూడా గెలవవు అన్నాడు కేటీఆర్ నాయన. కేటీఆర్ గారు సవాల్ విసిరింది ఏమని, ఇక అంత ఎందుకు, రాష్ట్రం అంత ఎందుకు, ఒక సీటు గెలుస్తామా, 5 సీట్లు గెలుస్తామా, 10 సీట్లు గెలుస్తామా, ప్రజల ఇష్టం అది, ప్రజలకి నచ్చితే ఓట్లేస్తారు, సరే అది వదిలేద్దాం. ఫస్ట్ అసలు నువ్వు నన్ను ఒక్క సీటు గెలుచుకరా అని కేటీఆర్ గారు అన్నాడు కదా. కేటీఆర్ సవాల్ విసిరిండి, నేను సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యు, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చెయ్యు. నీ సిట్టింగ్ సీటు ఏదైతే మల్కాజ్గిరి ఎంపీ ఉన్నదో మల్కాజ్గిరి, ఆడ నిలబడదాం దా. కేటీఆర్ నిలబడతాడు, రేవంత్ రెడ్డి నువ్వు రా అన్నాడు వారికి. దా ఈ సీట్లనే తేల్చుకుందాం, నువ్వో నేనో ఒకటి గెలుస్తామా 5 గెలుస్తామా ప్రజలకు వదిలిపెడదాం, కానీ ఇగో మల్కాజ్గిరి విషయంలో దా నువ్వు రా నిలబడదాం దా అని అన్నాడు. ఇప్పటికి 10 రోజులైంది కేటీఆర్ గారు సవాల్ విసిరి, పత్తకు లేడు. ఇగో అదే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ గారు విసిరినటువంటి సవాల్కు ఇప్పటికి కూడా ప్రతిస్పందన లేదు. ఇగో నేను ఈ వేదిక మీద నుంచి మళ్ళీ అడుగుతా ఉన్నా, దా రాజీనామా చేసి రా మల్కాజ్గిరిలో నిలబడు, మా కేటీఆర్ కూడా సిద్ధంగా ఉన్నాడు, తెలుసుకుందాం అక్కడనే, డై నీకు మాకు ఏందో అక్కడనే తేలిపోతుంది. లేడు పత్తాకు లేడు, రావాలా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక మీద నుంచి. తెలిసిపోతుంది ఆయనకు, ఇది ఎక్కువ రోజులు నడిచే సంసారం కాదని ఆయనకు తెలిసిపోతున్నది. తెలిసిపోయి ఏం చేయాలన్నా ఏం చేయాలనని మోడీ మొన్న ఈడికి వస్తే బడాబాయ్ అని చెప్పి ఆయనకు చెంచగిరి చేస్తాడు. ఆయన బడాబాయి, నా చోటాబాయి. వాళ్ళే అంటున్నారు, కాంగ్రెస్ పార్టీలో మిగతా నాయకులే అంటున్నారు, ఇక మావోడు మళ్ళీ ఇంకో ఏకనాథ్ షిండే అయ్యేటట్టున్నాడు అని చెప్పి. ఇక వాళ్ళిద్దరూ, వాళ్ళ గురువు ఉన్నాడుగా చంద్రబాబు నాయుడు, పొత్తు పెట్టుకొని వచ్చిండు మోడీతోటి. పోగ పోంగ నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో రహస్యంగా కలిసిరట ఇద్దరు, కలిసి మాట్లాడుకొని మోడీ దగ్గరికి పోయిండుగా చంద్రబాబు నాయుడు.
మా కేటీఆర్ గారు అన్నాడు చాలాసార్లు, ఇంకో ఏక్నాథ్ షిండే వస్తున్నాడు తెలంగాణ నుంచి, రేవంత్ రెడ్డి ఇంకో ఏక్నాథ్ షిండే అవుతాడు అని చెప్పి చాలాసార్లు అన్నాడు. దానికి కూడా సమాధానం చెప్పడు. మరి అనొచ్చు కదా, ఏ నేనెందుకు ఏక్నాథ్ షిండేనైతే, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగానే ఉంటా, పార్టీని విడా అని చెప్పి ఒక్కసారన్నా అనొచ్చు కదా. అన్నాడా ఒక్కసారన్నా? కేటీఆర్ గారు అన్నదానికి సమాధానం చెప్పిండా? అంటే అర్థమైందన్నట్టు నువ్వు బడే బాయ్ దగ్గరకు పోయి ఏక్నాథ్ షిండే తిరిగి అయితే అన్నట్టే కదా లెక్క. అందుకోసమే నేను సూచిస్తా ఉన్నా భట్టి విక్రమార్క గారు.